ఇప్పుడు నా బలహీనతమో కొత్త విషయం మాట్లాడాలి మీ సమస్య ఏమో అన్ని బాణీలు ఇన్నారు ఇప్పుడు ఎట్లా ఏం మాట్లాడాలి అనుకునేటప్పుడు మాకు ఈ ఆలోచన వచ్చింది మన తెలుగు మీడియాలో తెలుగు టెలివిజన్ లో తెలుగు పత్రికల్లో మన గోళ వేరే ఈ నాయకుడు ఆయననేమన్నాడు ఆ నాయకుడు ఈయననేమన్నాడు అల్లు అర్జున్ పుష్ప ఇదే గోళ సో మన గోళ మన వాళ్ళు తగ్గేదే లేదు అసలు అందువల్ల కానీ సమస్య ఏంటి మీరు దేశవ్యాప్తంగా చర్చ ఏం జరుగుతోంది ఇవాళ తెలుగు పత్రికల్లో కూడా వచ్చింది మీరు ఉంటారు ప్రజలు ఖర్చు చేయడం తగ్గించారు అని ఇవాళ పత్రికల్లో వచ్చింది ఇవన్నీ మనం ఎందుకు తెలుసుకోవాలి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఇతర ఉపాధ్యాయ సంఘాలకు ఒక మౌలికమైన తేడా ఉంది ఆ తేడా ఏంటి అంటే ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయుల హక్కుల కొరకు ఉపాధ్యాయుల్ని సంఘటితం చేయడమే కాదు సమాజంలో ప్రజల హక్కుల కొరకు ఉపాధ్యాయుల్ని సంఘటితం చేస్తుంది ఇది యూటిఎఫ్ ఉన్న ప్రత్యేకత అంటే యుటిఎఫ్ కున్న ప్రత్యేకత తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం చేయడం యూటిఎఫ్ కున్న ప్రత్యేకత సో ఇలా సమాజం పట్ల ఆలోచించగలిగే శ్రీనివాస్ గారు ఆంధ్రజ్యోతి కార్యాలయంలో ఉన్న ఆయన పత్రికను సమాజాన్ని మేలవించారు మురళి గారు ఐఏఎస్ అధికారిగా ఉన్న తన ఉద్యోగాన్ని సమాజాన్ని మేలవించారు నాలాంటి వాడు తరగతి గదిని సమాజాన్ని రెండు వేరువేరుగా చేయలే రెండు ఒకటే అనుకొని జీవితం అంతా గడిపాం సో అందువల్ల యూటిఎఫ్ కు మేము గెస్ట్ లుగా రావడానికి కారణం కూడా ఏంటంటే యూటిఎఫ్ విశ్వసించేది తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం చేయాలి మరి తరగతి గదిని సమాజాన్ని అనుసంధానం ఎలా చేయగలం టెక్స్ట్ బుక్ చదవడమే కాదు ఆ సబ్జెక్ట్ సంబంధించిన అంశాలే కాదు సమాజంలో జరుగుతున్న అనేక పరిణామాల్ని కూడా అర్థం చేసుకుని పాఠశాలలో విద్యార్థులకే కాదు సమాజానికి కూడా అర్థం చేయించాల్సిన బాధ్యత మన ఉపాధ్యాయుల ఉంటుంది ఈ బాధ్యత నిర్వహించడంలో ప్రఖ్యాత చరిత్రకారి రమీలా తాపర్ పబ్లిక్ ఇంటలెక్చువల్ అన్న పదం వాడుతుంది ఒక పబ్లిక్ ఇంటలెక్చువల్ పాత్రను పోషించాలి పోషించాలంటే నిరంతరం సమాజంలో జరుగుతున్న పరిణామాల్ని నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి నేను అనుభవంతో చెప్తున్నాను నేర్చుకోవడంలో రుచి కనుక మరిగితే ఈ ప్రపంచంలో ఏది అంతకన్నా రుచిగా ఉండదు ఇక మీకు అసాధ్యం నేను అనుభవంతో చెప్తున్నాను ఒక్కసారి నేర్చుకోవడంలో రుచి ఉంటే ఇక ఏది రుచిగా ఉండదు నీ రుచి కోరిక ఎప్పుడు తీరదు ఆనందంగా గడుపుతావు జీవితం అంతా ఏ సమస్య వచ్చినా నీకు అది నిన్ను తాకదు ఎందుకంటే నీ దృష్టి మొత్తం నేర్చుకోవడం పైనే ఉంటుంది గనక నీకు ఆఖరికి జ్వరం వచ్చినా జరాలు ఎన్ని రకాలు నేర్చుకుంటుంటావు సో అందువల్ల ఇంకే సమస్య ఉండదు సో ఆ డాక్టర్కి నేర్పుతూ ఉంటావు సో అందువల్ల జీవితంలో నేర్చుకోవడంలో ఆనందం ఉంటుంది అందుకొరకు యూటీఎఫ్ మహాసభకు వచ్చిన ఉపాధ్యాయ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే నిరంతరం అధ్యయనము అధ్యాపనం పోరాటం అని యూటీఎఫ్ జెండా నిన్న నినాదం కేవలం ఫ్యాషనబుల్ స్లోగన్ కాదు అది నిత్య జీవితంలో అనుసరించాల్సిన నినాదం అది సో ఎందుకు ఈ ఉపోద్ఘాతం రవి గారు చెప్పారు ఏంటి మన దేశ ఆర్థిక వ్యవస్థ అని హరో లాస్ఫల్ అని ఒక రాజనీతి శాస్త్రవేత్త అంటాడు హౌ డు యూ డిఫైన్ పాలిటిక్స్ రాజకీయాలకు నిర్వచనం ఏంటి అని పాలిటిక్స్ ఇస్ వాట్ వాట్ యు గెట్ హూ గెట్స్ వాట్ ఇస్ పాలిటిక్స్ అంటారు అంటే ప్రజల్లో ఎవరికి ఏమి అందుతుంది అనేది రాజకీయం ఏమి అందుతుంది ఇంత మన ట్యాక్స్ గురించి ప్రతిపాదించారు నేను ఉపాధ్యాయులు ఏ స్థాయిలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అని తెలుసుకుంటే మినిమం ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ బ్రాకెట్లు ఉన్నారని తెలిసాడు అంతే కదండి సో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అంటే మనకు ఒక ఆశ్చర్యం వేస్తుంది ఒక ఉపాధ్యాయునిగా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మన ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం మనం ఎవరైనా మీరు మంత్రులు వాళ్ళు వేదిక మీద పిలిచారనుకోండి ప్రజలు పన్నులు కడితేనే కదా ప్రభుత్వాలు కాదా ఎలాస్తాయి ప్రభుత్వాలు ప్రజోపయోగ పనులు చేయగలుగుతావు మీరు పన్నులు కడుతూ ఉండండి అని చెప్తారు నాకు ఉపన్యాసం మనకేం అభ్యంతరం లేదు పన్నులు కడదాం కానీ మనమే కట్టాలా అది క్వశ్చన్ భారతదేశంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కేవలం రెండు శాతమే భారతదేశం మొత్తంలో రెండు శాతం మాత్రమే ఆదాయ పన్ను కడుతున్నారు అంటే తొంభై ఎనిమిది శాతం పేదవాళ్ళ మన దేశంలో ఎందుకంటే ఆదాయ పన్ను కట్టేవాడు సంపన్నుడు అనుకుని పన్ను వేస్తోంది ప్రభుత్వం అంటే ఆదాయ పన్ను పరిధిలో రాని వాళ్ళు సంపన్నులు కానట్టలేకదా అంటే నైన్టీ ఎయిట్ పర్సెంట్ పేదరికంలో ఉన్నామా మనం ఈ ప్రశ్నకు ఆన్సర్ లేదు మనకు ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే దేశంలో పన్నులు కట్టాల్సిన వాళ్ళు చాలా మంది కడతలేరు అని అర్థమవుతుంది మరి మనం ఎందుకు కడుతున్నాం మనకు మనం మార్గం లేక కడుతున్నాం ఎందుకంటే మన కట్ అవుతుంది టీడీఎస్ కనుక సో అందువల్ల వేతన జీవులుగా మన పైన అనివార్యంగా రెట్టివే మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా సార్ మేము ట్వంటీ పర్సెంట్ కడుతున్నాం థర్టీ పర్సెంట్ కడుతున్నాం ఈ అంబానీ ఎంత కడతాడు అని డౌట్ రావాలి కదా ఎందుకంటే ఏది డౌట్ వస్తే అది ఒక గొప్ప విషయానికి బయటకు వస్తుంది ఎప్పుడు కూడా విజ్ఞానానికి మూలము ప్రశ్న న్యూటన్ ఆపిల్ చెట్టు కింద కూర్చొని ఆపిల్ మీద పడితే మనం ఎవరైనా అయితే పైకి చూసి ఇంకో రెండు ఆపిల్ పడి ఎట్లా పడతాయని చూసేవాళ్ళం కానీ ఆయన ఒక వింత ప్రశ్న అడిగాడు ఈ ఆపిల్ కిందికి ఎందుకు పడింది పైకి ఎందుకు పోలే అని ఆ ప్రశ్న మన పిల్లలు కనుక అడిగితే వెంటనే డాక్టర్ దగ్గర పట్టుకెళ్తాం ఈ మధ్య మావాడు ఏదో ఏదో అడుగుతున్నాడు సార్ అని కానీ ఆ ప్రశ్నే న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్ గురుత్వాకర్షణ శక్తి సూత్రాన్ని కనుగొనేలా చేసింది అందువల్ల ఒక ప్రశ్న నిన్న రెండు రోజుల క్రితం నేను అమెరికా నుంచి వచ్చిన మా అక్క మనవరాలను ఇంటర్వ్యూ ఆమె నన్ను ఇంటర్వ్యూ చేసింది మీరు చూసింటారు నా యూట్యూబ్ ఛానల్ లో అది నాలుగో తరగతి చదువుతోంది అది నన్ను ఇంటర్వ్యూ చేసింది నేను దాన్ని ఇంటర్వ్యూ చేయడం కాదు అది ఇంటర్వ్యూ చేసిన తర్వాత దానికి ఏ హెడ్ లైన్ పెట్టాలి అని నేను ఆలోచిస్తున్నా నేను ఆలోచిస్తే ఓ మాట అన్న చాట్ జిపిటీ చూడండి అన్న అంటే అది వెంటనే ఏమన్నా తెలుసా ఎవ్రీబడి సీస్ ఇన్ చాట్ జీపీ వై డోట్ యూజ్ యువర్ బ్రెయిన్ అని నన్ను అందరూ చాట్ జీపీ లో చూస్తాను నువ్వు కొద్దిగా మెదడు వాడొచ్చు కదా అని అంటే నాలుగవ తరగతి అనకూడదు మనదంతా మనలో టీచర్లు ప్రొఫెసర్లు ఎంతమంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారో నాకు తెలియదు కానీ మరి అమెరికాలో ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న బిడ్డ నాలుగో తరగతి బిడ్డ చాట్ జీపీటీ నుంచి మాట్లాడుతుంది నేను అడిగాను చాట్ జీపీటీ వాడతావా అంటే ఎస్ బట్ ఐ యూస్ స్కూల్ ఏఐ అన్నది అంటే వాళ్ళ స్కూల్ కే ప్రత్యేకమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది మన స్కూల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు వస్తుందో మనం ఇంకా చాలా రోజులు పడుతుంది సో అందువల్ల ఎందుకు మనం ఎందుకు ఈ విజ్ఞానాన్ని నిరంతరం ఆస్వాదించాలి అంటే మనలో ఆ ప్రశ్నలు రగలాలి నేను ఇరవై శాతం ట్యాక్స్ కడుతున్నాను ముప్పై శాతం ట్యాక్స్ కడుతున్నాను మరి అంబానీ ఎంత ట్యాక్స్ కడుతున్నాడో డౌట్ రావాలి ఎందుకంటే ఈ మధ్య ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లికి అక్షరాల పన్నెండు వందల కోట్లు మాత్రమే ఖర్చు అయింది అది కూడా అధికారికంగా అయిన ఖర్చు పన్నెండు వందల కోట్లు అనధికారికంగా ఎంతైందో మనకు తెలియదు సో మరి పన్నెండు వందల కోట్లు కొడుకు పెళ్లికి ఖర్చు పెట్టగలిగే అంబానీ భార్య బర్త్డే కు ఒక వందల కోట్ల విలువైన ఒక పెద్ద పడవను గిఫ్ట్ ఇచ్చారు అలాంటి అంబానీ ఎంత ట్యాక్స్ కడతారో మీరు వెళ్ళి గూగుల్లో ఎఫెక్టివ్ టాక్స్ రేట్ పేడ్ బై రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అని కొట్టని మీకే ఆన్సర్ వస్తుంది ఖచ్చితంగా చెప్పగలుగుతాం మీరు కట్టేదానికన్నా తక్కువ కడుతున్నాడు అంటే మనము కట్టే టాక్స్ కన్నా తక్కువ కడుతున్నాడు చాలా మందికి ఆశ్చర్యం ఎక్కువైపోయి చప్పట్లు కూడా కొట్టలేని పరిస్థితిలోకి పడిపోయాను ఏం చేయాలి అర్థమవుతుంది ఇది నేను సార్ చెప్పేది ఏదో విచిత్రంగా ఉంది పన్నెండు వందల కోట్లతో కొడుకుబెల్లి చేసిన వాడికి ఇదేం రోగం కానీ అదే ప్రపంచంలో జీవితం అదే అర్థశాస్త్రం ఇది మనకు అర్థం కాకుండా చేశారు ఎందుకంటే అర్థశాస్త్రాన్ని అర్థం కాని శాస్త్రంగా మార్చేశారు ఈ ప్రశ్న మనం ఎక్కడైనా అడుగుతా అంటే ఈ లోపల అనేక అంశాలు వస్తాయి ఇంతకుముందు చెప్పారు కదా ముస్లిం మంగల్ సూత్ర ముజ్రా మందిర్ మసీద్ ఇవన్నీ వస్తాయి ఇది మాత్రం అడగద్దు అంటారు అంబానీ అన్నారు అందువల్ల మనకు ముఖేష్ అంబానీ అని వచ్చింది అనుకోండి మంగల్ సూత్ర అని వస్తాయి అక్కడ పక్కన సో అందువల్ల ఇదంతా పక్కకు పోతుంది కానీ ఈ ప్రశ్న అడిగితే ఇంకో విచిత్రం చెప్తాను టూ పేడ్ బై రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎంతో తెలుసా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కేవలం మూడున్నర శాతం కట్టాడు మరి ఇంత తక్కువ ట్యాక్స్ ఎందుకు కడుతున్నాడు మళ్ళీ అది కూడా ఇంకోటి చెప్తాను నీకో విచిత్రం తెలుసు తెలియదు మీరు ఇప్పుడు స్కూల్కి ఒక బండి మీద వస్తారు లేదా కార్లు వస్తారు ఆ కారు ఈఎంఐ కడుతుంటారు కారు పెట్రోల్ కు ఒక ఖర్చు పెడుతుంటారు కానీ మీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటప్పుడు మీరు స్కూల్ కు వచ్చి పాఠం చెప్పటానికి అనివార్యంగా కారు కావాలి బండి కావాలి పెట్రోల్ కావాలి అంటే మీరు సంపాదనకు ఇది ఖర్చు ఈ ఖర్చు చేస్తేనే ఆ సంపాదన వస్తుంది కానీ మీకు ఈ ఖర్చును ఇన్కమ్ ట్యాక్స్ లో చూపెట్టుకునే అవకాశం ఉంటుందా ఉండదు కానీ ఒక ఇండస్ట్రిస్ట్ కు ఉంటుంది అదే ముఖేష్ అంబానీ ఒక కారులో గనక తన కంపెనీ ఆఫీస్కి వస్తే ఆ కారు ఈఎంఐ కారు పెట్రోల్ ఖర్చు కూడా గా చూపెట్టి మిగిలిన దానిపైన ప్రాఫిట్ క్యాల్కులేట్ చేసి ఆ ప్రాఫిట్ పైన టాక్స్ కడతారు నాకు అర్థంగానే అంశం ఏంటంటే మా టీచరు బండి మీద స్కూల్కు రావాలంటే పాఠం చెప్పాలంటే స్కూటర్ తీయాలి అందులో పెట్రోల్ పోయించాలి మరి మా టీచర్ కు లేని బిజినెస్ ఎక్స్పెండిచర్ బుకింగ్ ఎందుకు ఆ ఇండస్ట్రీస్ ఉంది ఈ ప్రశ్న ఎవరైనా ఎక్కడన్నా పార్లమెంట్ లో మిమ్మల్ని ఎవరు అడగరు ఎందుకంటే శాసన మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు వాల్యూ ఆడెడ్ అప్పటికి ఇంకా జిఎస్టి రాలే వాల్యూ ఆడెడ్ ట్యాక్స్ బిల్ వచ్చింది ఆ బిల్లు వస్తున్న సందర్భం ఏంటంటే ఆర్టీసీ చాలా ఇబ్బందుల్లో ఉండి ఆర్టీసీ కష్టాల్లో ఉన్న సన్న సమయం ఆ బిల్లుకు నేను ఒక సవరణ సూచించాను ఇరవై లక్షల కన్నా ఎక్కువ వాల్యూ కలిగిన కారు పైన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ ఒక రెండు శాతం విధించి ఆ డబ్బుల్ని ఆర్టీసీకి జమ చేద్దామని ఒక సజెషన్ ఇచ్చాను అంటే ఇరవై అంటే రెండు శాతం అంటే ఎంత అవుతుంది నలభై వేలు ఒక నలభై వేలు అదనంగా ట్యాక్స్ అవుతుంది సో ఇరవై అంటే ఒక రెండు శాతం మాత్రమే నేను ఇరవై లక్షలు పెట్టి కారు కొనగలిగిన వాడు ఇరవై లక్షలు నలభై వేలు పెట్టలేడా మరి ఈ డబ్బులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ పెట్టి ఆర్టీసీకి జమ చేయాలి ఎందుకు జమ చేయాలో కూడా నేను తనకు ఒక లాజికల్ ఆర్గ్యుమెంట్ కూడా చెప్పాను అయ్యా ఈ కారు ఇరవై లక్షల కారు రోడ్డు మీద పోతుంటే ఇది రోడ్డు మీద ఎంత స్పేస్ ఆక్రమిస్తుంది ఇది ఈ కారు కూర్చొని వెళ్తుంటాడు పర్ క్యాపిట రోడ్ వినియోగం ఎంత తలసరి రోడ్ వినియోగం ఎంత ఆర్టీసీ బస్సు లో యాభై మంది వెళ్తుంటారు ఆ బస్సు ఎంత రోడ్డును వినియోగిస్తుంది మీరు లెక్కేయండి యాభై మంది ఒక బస్సు వాడే రోడ్ కన్నా ఇరవై లక్షల కార్లు ఒక మనిషి కూర్చొని వాడే రోడ్ ఆ రోడ్డు ప్రభుత్వము ప్రజల సొమ్ముతో కట్టిన రోడ్డు అందువల్ల డిస్ప్రపోర్షనేట్ గా వాడినందుకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సెస్ కట్టాలి అని నా ఆర్గ్యుమెంట్ శాసన మండలిలో నేను ప్రవేశపెడితే మీరన్నా సపోర్ట్ కానీ అంత సైలెన్స్ ఒక్కసారి కామైపోయింది ఎవరికి ఏమర్థం కాలే ఈ లోపల చైర్మన్ పుట్ టు దుట్ ఇట్ ఈ రిజెక్టెడ్ అన్నాడు ఒక్కసారి అయిపోయింది మోదువాణి ఓటుతో నాగేశ్వర సవరణ తిరస్కరించబడింది మరి ఎందుకు ఇక్కడ కనుక మోదువాణి ఓట్లో మా చావా రవి గారు అధ్యక్షుడు పెడితే మీరు చప్పట్లు అంటే ఐదేళ్ల కోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదను అంటే అది అంటారు ఎస్ అంటే ఎస్ నో అంటే నో అది వేనాక వాళ్ళ ఇష్టం వాళ్ళకి ఇష్టమైన బయటకు వచ్చినాక మా ఎమ్మెల్సీలందరూ నన్ను చుట్టుముట్టి నీ ఒక్కనికే ఇరవై లక్షల కంటే తక్కువ కారు ఉంది మా అందరికి అంతగా ఎక్కువ కార్లు ఉన్నాయి నీకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎవరికి ఇరవై లక్షల లోపు కార్ లేదు మాకు మద్దతు ఇచ్చిన అందరు ఇరవై లక్షల కన్నా ఎక్కువ కార్లు ఉన్నోళ్ళు అందువల్ల నువ్వు ఆ సవరణ ప్రతిపాదించావు మేము అని చెప్పారు నాకు జ్ఞానోదయం జరిగింది శ్రీకృష్ణ పరమాత్మ రజ్జనుడికి చేసిన జ్ఞానోదయం లాగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ ప్రశ్న మనం వేసుకోవాలి ఈ ప్రశ్న వేసుకుంటే పాల్ స్వీజీ అనే ఒక అకాడమిషియన్ ఆయన వయోజన విద్య లాటిన్ అమెరికాలో నిరంకుశ ప్రభుత్వాలు ఉన్నప్పుడు బిడ్డలకు చైతన్యం కలిగించడానికి మరో మార్గం లేనప్పుడు చదువుని యొక్క చైతన్యం రగిలించేటువంటి ఆయుధంగా వాడుకొని ఏం చేశారంటే ఒక పెద్ద భవనము ఒక గుడిసే అని చెప్పాడు అంతే ఇంకేం చెప్పలే ఏ బిల్డింగ్ అండ్ హట్ ప్యాలెస్ అండ్ హట్ ప్యాలెస్ అండ్ హట్ పెద్ద భవనము గుడిసే ఇది ఎందుకు చెప్పాడు అంటే ఎన్నడో ఒక రోజు ఆ బిడ్డకు ఒక అనుమానం కలుగుతుంది నేను ఈ గుడిసెలో ఎందుకున్నాను వాడు ఆ భవనంలో ఎందుకున్నాడు అని ఆ అనుమానం కలిగితే చాలా విప్లవానికి దారి తీస్తుంది అని నమ్మాడు అందుకే ఆ అనుమానం రాకుండా బ్యాంకు వాళ్ళు పరీక్ష పెడితే న్యూమరికల్ ఆప్టిట్యూడ్ అని పెడతారు ఇంకో ఇది ఇలా ఉంటది ఇది ఇలా ఇదిలా నెక్స్ట్ ఏంటి అంటాడు అంటే మైండ్ ఎటు ఆలోచించకూడదు అటువైపు ఆలోచించాలి ఒకరి అకౌంట్ లో వంద కోట్లు ఎందుకున్నాయి ఒక అకౌంట్లో వంద రూపాయలు ఎందుకున్నాయని బ్యాంక్ క్యాషర్ ఆలోచించడం మొదలు పెడితే వాడు బ్యాంకులో కూర్చోడు ఇక్కడ కూర్చుంటాడు అందుకొరకు ఆలోచించండి ఇవ్వరు సో ఎందుకు ఈ మాట్లాడి చెప్తున్నా అంటే ఈ ప్రశ్న మౌలికంగా మనం వేసుకోవాలి ఇవాళ భారతదేశం చరిత్రలో మొదటిసారిగా కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ కన్నా పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ కలెక్ట్ అవుతుంది అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కంపెనీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా ఎక్కువ మరి కంపెనీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ తక్కువండి మనం కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు ఎక్కువ ఉంది మరి కంపెనీలకు లాభాలు రావడం లేదా అంటే గత నాలుగేళ్లలో నాలుగు రేట్లు లాభాలు పెరిగాయి టూండ్ నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మధ్య కాలంలో ఢిల్లీ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ నిఫ్టీలో లిస్ట్ అయి ఉన్న ఐదు వందల కంపెనీల టోటల్ ప్రాఫిట్స్ చూస్తే ఫోర్ టైమ్స్ పెరిగింది ఇది నేను చెప్పింది కాదు సాక్షాత్తు నరేంద్ర మోడీకి చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ అయిన అనంత్ నాగేశ్వరన్ చెప్పిన లెక్క సో నేను చెప్పిన లెక్క కాదు లాస్ట్ ఫోర్ ఇయర్స్ లోనే ఫోర్ పర్ టైమ్స్ పెరిగింది ఇంకొక ఆశ్చర్యం చెప్తాను ఈ మధ్య మనం పార్లమెంట్ లో మూడు అక్షరాల పదాన్ని విపరీతంగా విన్నాం అదాని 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 అని అఫ్ కోర్స్ దానికి మొదాని మొదాని అని కూడా అన్నారు అనుకోండి ఈ అదాని ఆస్తులు గత పదేళ్లలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో రెండు వేల శాతం పెరిగింది పర్సెంట్ పెరిగింది ఎట్లా పెరుగుతుంది టూ థౌసండ్ ఆ మ్యాజిక్ ఏంటో ఎవరికీ తెలియదు ఎవరికి తెలియదు అంటే తెలుసు కానీ అది ఎలా పెరుగుతుంది అన్న దానికి మీరు పత్రికల్లో చాలా ఉంటారు ఎలా పెరుగుతుంది ఏం చెప్పాల్సిన అవసరం లేదు అంటే రెండు వేల శాతం ఇరవై రెట్లు పెరిగింది పదేళ్లలో ఆయన ఆస్తులు మరి మనం అనేది ఏంటంటే అయ్యా మేం పన్నులు కడతాం ఉపాధ్యాయులుగా దేశ ఆర్థిక అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం కానీ ఆ బడా కార్పొరేట్ పెద్దలు ఎందుకు కారు అని అడుగుతున్నాం అంతే మనం అడిగేది ఇంకోటి మాకు పన్నుల రాయితీ ఇస్తారా ఆ బడా కార్పొరేట్ వారికి పన్నుల రాయితీ ఇస్తారా ఈ ప్రశ్న ప్రభుత్వాన్ని మనం అడుగుదాం ప్రభుత్వాన్ని ఈ ప్రశ్న అడిగేటప్పుడు దానికి మనమే సమాధానం ఇద్దాం ఎవరికి పన్నుల రాయితీ ఇస్తే ఏమిటి లాభము అని ఉదాహరణకు మీరు ముఖేష్ అంబానీకో గౌతమ్ దానికో పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది మీకు నాకు పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది మనకు పన్నుల రాయితీ ఇస్తే ఆ డబ్బులు మీరు ఏమి స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేసి మీ మన టీచర్ కు ఒక టెన్ ఒక ఐదు శాతం గనక ట్యాక్స్ ఎగ్జిషన్ పెంచింది అనుకోండి మీకు ఐదు వేలు వేలు పన్ను తగ్గుతుంది ఇన్కమ్ ట్యాక్స్ మీరు వెంటనే స్విస్ అకౌంట్ లో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఈ ఐదు వేలు పదివేలు అక్కడ దాచుకుంటారా దాచుకోలేరు ఇది ఏం చేస్తారు మీరు మీరే మీ పిల్లలకు నాలుగు షూస్ కొంటారు రెండు డ్రెస్సులు కొంటారు లేదంటే ఒక కొత్త బండి కొంటారు లేదా ఒక ఇల్లు కట్టడానికి ఈఎంఐ కడతారు అంటే అర్థం ఏంటి మధ్య తరగతికి పన్నుల్లో రాయితీ ఇస్తే అది వస్తువుల సేవల వినిమయానికి ఖర్చుగా పెరిగి ఎకానమీ పెరుగుతుంది కానీ బడా కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తే ఏం జరుగుతోంది అది కూడా చెప్తాను రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో టెన్ పర్సెంట్ ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు మనం పదేళ్లుగా డిమాండ్ చేస్తున్నాం ఆదాయ పన్నులో రాయితీ కల్పించండి శాలరీడ్ మిడిల్ క్లాస్ యూటిఎఫ్ రాష్ట్ర మహాసభకు కూడా ఒక తీర్మానం చేసి మనం డిమాండ్ చేయాలి ఇన్కమ్ ట్యాక్స్ లో కనీస రాయితీ ఇవ్వాలి అని ఇది ఈ డిమాండ్ చేయడమే కాదు ఇది ఉపాధ్యాయుల్లోకి తీసుకెళ్లి ఈ రాయితీ ఇవ్వని ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ కూడా చేయాలి చేయాలి అంటే మరి మనం కట్టకపోతే ఎవడు కడతాడు అని అడిగే మన దాంట్లో ఉన్న మిత్రులు ఉంటారు లోపల తగ్గిస్తే మంచిదని ఉన్నా పైన వాళ్ళ భక్తి ఇంకో చోటు ఉండడం వల్ల అలా మాట్లాడతారు వాళ్ళకి చెప్పాల్సింది ఏందయ్యా అయ్యో ఒక్కసారి గూగుల్లో కొట్టండి గూగుల్ మామ చెప్తాడు మనకన్నా అంబానీ తక్కువ కొడుతున్నాడు ఆదాని తక్కువ కొడుతున్నాడు అందువల్ల వాళ్ళకన్నా మనం ఎందుకు ఎక్కువ పన్ను కట్టాలి అనే ప్రశ్న మనం అయ్యాలి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్ లో ఒక్క ఒక్కసారి పది శాతం పన్ను తగ్గించడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఆ ఏడాదిలోనే ఒక్క ఏడాదిలోనే కోల్పోయిన ఆదాయం ఎంత అంటే లక్ష ఎనభై ఆరు వేల కోట్లు లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోయింది ఈ ఆదాయంతో మన బడులలో పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్న లంచ్ రాత్రి డిన్నర్ పెట్టి బాక్స్ కట్టి ఇంటికి పంపించచ్చు అన్ని డబ్బులున్నాయి మరి మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి అమలు కాదు న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మోడీ ప్రభుత్వం దాన్ని ప్రతిపాదించి విరమించుకున్నా డబ్బులు ఇవని ఎంత మొత్తాన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రాం ఇంప్లిమెంట్ చేయాలంటే నాలుగు వేలు కోట్లు ఖర్చు అవుతుందని అంచనా కేవలం నాలుగు వేల కోట్లు ఖర్చు అయ్యే పథకం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రతిపాదించాక కూడా దాన్ని వదిలేశారు కేవలం నాలుగు వేల కోట్లు కానీ లక్ష ఎనభై ఆరు వేల కోట్లు బడా కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారు ఒక్క ఏడాదిలోనే ఇది కాక బ్యాంకులు రుణాల మాఫీ ఇంకా అవన్నీ చాలా ఎక్కువ కానీ ఇంత రాయితీ ఇచ్చారే మరి వాళ్ళు ఏం చేశారు దీంతో పోనీ జీతాలు పెంచారా ఉద్యోగులది పెంచలేదు జీతాలు పెంచలేదన్న తానికి ప్రభుత్వాల లెక్కలు మా ప్రైవేట్ సంస్థల లెక్కలే ఉన్నాయి ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీ ఫిక్కీ వాళ్ళు ఫిక్కీ అండ్ క్విస్ అనే అనే సంస్థ కలిసి ఇటీవల ఏ ఏ రంగాలలో ఎంత జీతాలు పెరిగాయి అని ఒక లెక్కలు ఇచ్చారు టీచర్లుగా మన గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళం గనక మనకు సంబంధం ఉండదు అని మీరు అనుకోవచ్చు కానీ మన పిల్లలకు సంబంధాలు ఉంటాయి మన పిల్లలే కాదు మన బంధువుల సంబంధం ఏది లేకపోయినా సమాజంలో ఆలోచన పరులుగా సమాజాన్ని పరిశీలించే వారిగా మనకు సంబంధం ఉంటుంది ఇవాళ ప్రైవేట్ రంగంలో లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో జీతాలు ఎంత పెరిగాయంటే జీరో పాయింట్ ఎయిట్ టు ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ హైయెస్ట్ గా ఫైవ్ పాయింట్ ఫోర్ పర్సెంట్ పెరిగింది ఇవాళ ద్రవ్యోల్బణం ఇంతక నెక్కుంది అంటే పెరుగుతున్న ధరల మందం కూడా ప్రైవేట్ రంగంలో ఇవాళ ఆదాయాలు పెరగడం లేదు మరి మీరు మీకు ఇంత రాయితీలు ఇస్తే మీరు జీతాలు పెంచలేదు జీతాలు పెంచుంటే వాళ్ళ వస్తువులు కొని వాళ్ళు సేవలు వినిమయం చేసి ఎకానమీ పెరిగేది ఎందుకంటే ఇన్ని ఎకనామిక్స్ భాషలో ప్రైవేట్ కన్సంప్షన్ ఎక్స్పెండిచర్ అంటారు ఇవాళ పత్రికలో వచ్చి మీరు చూడండి మీరు ఈ ప్రైవేట్ కన్సంప్షన్ ఎక్స్పెండిచర్ తగ్గిపోవడం వల్ల దేశ జీడిపి ఫైవ్ పాయింట్ ఫోర్ పడిపోయింది ఎందుకంటే జీడిపిలో అరవై శాతం దాకా ప్రైవేట్ కన్సంప్షన్ ఎక్స్పెండిచర్ ఉంటుంది సో అందువల్ల ఇవాళ మీరు జీతాలు పెంచలేరు పోనీ మీరేమైనా పెట్టుబడులు పెంచి ఉపాధి పెంచారా అది పెంచలేదు మరి ఏం చేశారంటే పన్నెండు వందల కోట్లు పెట్టి పెళ్లిళ్ళు చేసుకున్నారు లేదు ఇంకా మెక్సికో మీకు మారిషస్ లోనో ఇంకెక్కడో ఈ డబ్బు తరలించి అక్కడ దాచుకున్నారు అందువల్ల ఇవాళ అంబానీ ఆదానీల గురించి ఎందుకు చర్చ రావాల్సి వస్తుంది అంబానీ ఆదానీ గురించి ఎందుకు చర్చ రావాల్సి వస్తుందంటే ఏ నా ఊరికెళ్ళి బడిలో పొద్దున దాకా కష్టపడి పాడని చెప్పిన నాకన్నా వాళ్ళు తక్కువందుకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారన్న కోపంతో ఈ ప్రశ్న అడగాల్సి ఉంటుంది ఈ ప్రశ్న అడగడానికి నువ్వేం కమ్యూనిస్ట్ కావాల్సిన అవసరం లేదు నువ్వు సాధారణ మానవున్నైనా ఈ ప్రశ్న రావాలి మనకు ఈ ప్రశ్న మనకు వచ్చే లోపల అనేక ఇతర అంశాలు వచ్చి చైనా వచ్చి పాకిస్తాన్ వచ్చి మతం వచ్చి మందిరం వచ్చి మసీద్ వచ్చి ఇవన్నీ పక్కకుపోతాయి అసలు విషయం పక్క పోతాయి సో ఇవన్నీ ఈ ప్రశ్నలు ఎవరిని అడగనియరు ఈ ప్రశ్న అడిగితే ఆన్సర్లు వాళ్ళ దగ్గర కూడా లేవు గనక సో అందువల్ల ఇవాళ మనం ప్రశ్నించాల్సింది ఇది ప్రశ్నించాలంటే మనం చదవాలి మనం అధ్యయనం చేయడం ద్వారా మాత్రమే ఈ ప్రశ్నలు మనం వేగలం నేను ఇవాళ ఒక్క పన్నుల విషయంలోనే ఉదాహరణ చెప్పాను ఇవాళ దేశంలో ఇంతకుముందు చెప్పే రాజ్యాంగం రాజ్యాంగం మీరు కనుక చదివితే ఆర్టికల్ థర్టీ ఎయిట్ ఆర్టికల్ థర్టీ నైన్ చదవని ఏం చెప్తుంది సంపద కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతం కాకూడదు అని రాజ్యాంగం చెప్తుంది కానీ ఇవాళ కేంద్రీకృతం అవుతుందా లేదా దానికి కూడా మీకు లెక్క చెప్తాను గౌతమ్ అదానీకి ప్రతిరోజు ఆదాయము పదహారు వందల కోట్లు కానీ ఈ దేశంలో ఇరవై రెండు కోట్ల మందికి రోజు ఆదాయం మూడు వందల డెబ్బై ఐదు రూపాయల లోపు అంటే ఇరవై రెండు కోట్ల మంది ప్రజలకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పర్ డే గౌతమ్ అదానీకి సిక్స్టీన్ హండ్రెడ్ క్రోర్స్ పర్ డే ఇంత తేడా ఉంటే ఎకానమీ డెవలప్ అవుతుందా ఇదేది ఎవరిచ్చారు ఈ రిలేషను ఎవరో కామ్రేడ్ చెప్పింది కాదు ఎవరు చెప్పారంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జనరల్ సెక్రటరీ అయిన దత్తాత్రేయ హోస్బోలే చెప్పిన లెక్క ఎందుకంటే ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పాడంటే ఇక నాతో ఎవరు పంచాయతీ పెట్టుకోడు సో లేకపోతే కింద కామెంట్లు చేస్తారు చైనేశ్వర్ వీడు వెంటనే లేదు కామ్రేడ్ నాగేశ్వర్ అందుకే వింటాడు ఎర్ర మేధావులకు ఎప్పుడు బుద్ధి వస్తుంది అని కింద కామెంట్లు వస్తాయి అయ్యా నేను చెప్తున్న లెక్క కాదు ఇది సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పిన లెక్క ఆర్గనైజర్ అనే ఆర్ఎస్ఎస్ పత్రిక నుంచి నేను తీసుకున్నా నాకు ఆ పత్రికలు చదవడమే ఎక్కువ వాట కనుక సో అందువల్ల ఈ లెక్క మేం చెప్పడం లేదు మరి దీన్ని అంగీకరిద్దామా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే పార్లమెంట్ లో అంబేద్కర్ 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 అని అన్ని సార్లు ఎందుకు అనాల్సి వచ్చింది అంబేద్కర్ అంబేద్కర్ అని అన్ని సార్లు అనడానికి కారణం ఏంటి అంటే అమిత్ షా అన్నాడు అంబేద్కర్ అన్నడు కన్నా దేవుని గనుక తలిస్తే స్వర్గానికి పోతారని కానీ ఆ స్వర్గానికి పోతారో లేదో తెలియదు కానీ అంబేద్కర్ను తలిస్తే భూమి మీదున్న నరకం నుంచి మాత్రం విముక్తి వస్తుంది అందుకొరకు అంబేద్కర్ అన్నారు సో అందువల్ల అంబేద్కర్ను తలుచుకుంటూ భూమి మీదున్న నరకం నుంచి విముక్తి అవుదామా అంబేద్కర్ను వదిలేసి మీరు ఏ స్వర్గానికి పోదాం అనుకుందామా తర్వాత సంగతి స్వర్గం ఉందో లేదో నాకు తెలియదు కానీ నరకం మాత్రం విముక్తి పొందాల్సిందే కదా సో అందువల్ల ఇవాళ రాజ్యాంగ విలువలను మనం ఇంటర్నలైజ్ చేసుకోవాలి అంటే ఒక మేధావులుగా ఉపాధ్యాయులుగా ఆలోచన పరులుగా సమాజంలో వస్తున్న ఈ పరిణామాలని నిరంతరం పరిశీలిస్తూ ప్రశ్నిస్తూ అడగాలి ఈ ప్రశ్నించడంలో ఎలా ప్రశ్నించాలి సార్ ఇవాళ అద్భుతమైన అవకాశం మనందరికీ సోషల్ మీడియా ఇస్తుంది ముగింపుగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇలాంటి ప్రశ్నలు వేయడం ద్వారా మీ ఉద్యోగాలు ఏం పోవు ఇప్పుడు నేను చెప్పిన లెక్కనై పదహారు వందల కోట్లు గౌతమ్ అదాని రోజువారీ ఆదాయము ఇరవై రెండు కోట్ల మందికి రోజు మూడు వందల డెబ్బై ఐదు రూపాయల ఆదాయము ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ దత్తాత్రేయ హోస్బేలే హోస్బోలే జీ అని చెప్పి దీన్ని ఒక వంద మందికి వాట్సప్ చేయండి నేను ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై శాతం కట్టాను అంబానీ పద్దెనిమిది శాతమే కట్టాడు రెండు వేల ఇరవై ఒకటిలో మూడు శాతమే కట్టాడు అని కింద లింక్ ఇవ్వండి గూగుల్లో వస్తుంది మీరే ఆలోచించండి అని ఒక వెయ్యి మంది ఒక వంద మందికి పంపండి వెనక రకాలని ఉత్తరాలు వచ్చేది ఈ ఉత్తరము చదివిన వెంటనే మీరు వంద మందికి ఉత్తరం లేకపోతే మీ తల పలిగిపోతుంది అని ఇప్పుడు వస్తలేవు ఆ ఉత్తరాలు కానీ మీరు ఇది పంపండి ఇది వంద మందికి ఆ వాట్సాప్లో ఇక్కడ కూర్చొని లంచ్ అయిందా కర్రీ చేసినావు అని ఇప్పటికి ఇక్కడ మేము మీటింగ్లో కూర్చున్నాం ఇక నాగేశ్వర సార్ ఏదో వేస్తారే ఉన్నాడు ఇంకా ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు ఇంకా తర్వాత మస్తు మంది స్పీకర్లు ఉన్నారట అని ఈ వాట్సాప్ మెసేజ్లు పంపుకుంటు కన్నా ఇలాంటి మెసేజ్ పంపకుంటే ఎక్కువ పేరు సో దీనివల్ల ఎక్కువ సమాజం మారుతుంది దీనికి ఏ కాండక్ట్ రూల్స్ అడ్డం నేను అనుకోను మిత్రులు రవి గారు చెప్పాలి దీనికి ఏమైనా కాండక్ట్ రూల్స్ వస్తాయా సో అందువల్ల దీనికి ఏమవుతుంది సోషల్ మీడియాలో అభిప్రాయం చెప్పుకోవడానికి ఏమవుతుంది ఇది ఒక అద్భుతమైన సాధనం కదా నాకు అయితే నాలాంటి లాగా మీరు ఫేస్బుక్ ఎక్కడైనా పెడితే కింద ట్రోల్స్ వస్తారు నువ్వు వీడివి నువ్వు వాడివి నువ్వు దుర్మార్గునివి అని శాపనార్థాలు వేస్తారు అలాంటి వాళ్ళకు కూడా బాధపడద్దు నన్ను ఇలా అన్నటోళ్ళు రోజుకు వేల మంది ఉన్నారు అభిమానించే వాళ్ళు కోట్ల ఉన్నారు కనుక వేల మంది నేను వాళ్ళందరికీ నేను ఏం చెప్పానంటే వీళ్ళు రావణాసురుని వరప్రసాదితులు వాళ్ళని ముట్టుకోవద్దు అని చెప్పాను ఎందుకంటే సీతమ్మ తల్లి అశోక వనంలో బంధించినాక రాముడు వెళ్ళి యుద్ధం చేసి రావణుణ్ణి అంతం చేస్తాడు రావణుడికి పడిపోయి ఉంటాడు ఇంకా ఊపిరి ఉంటుంది పోదు అప్పుడు సీతమ్మ తల్లిని అశోకవనంలో హింసించిన రాక్షస స్త్రీలందరూ వెళ్ళి రావణాసురుని కోరుకుంటారు అయ్యా నీవిచ్చిన పనిని మేము నిజాయితీగా క్రమశిక్షణతో నిర్వహిస్తూ సీతమ్మ తల్లిని అనేక రకాలుగా జానకీ మాతను హింసించాము కానీ ఇప్పుడు నువ్వు ఓడిపోయావు రాముడు గెలిచాడు మరి మాకు ఏ శిక్ష విధిస్తారో తెలియదు ఇది మా మొదటి సమస్య రెండవ సమస్య ఏంటంటే మాకు ఇది తప్ప ఇంకో పని ఇప్పుడు అలవాట్లేదు మాకు ఈ పని ఎవరు చెప్పాలి అంటాడు అప్పుడు రావణాసురుడు చెప్తాడు బాధపడకండి రాముడు శ్రీరాముల వారు నాలాగా పనికి కాదు అందువల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు రాముల వారు మిమ్మల్ని శిక్షించడు అది నేను గ్యారంటీ ఇస్తున్నా ఇక రెండో సమస్య అంటారా ఈ పనికి మీరు కొన్ని వేల సంవత్సరాలు ఆగండి త్రేతాయుగం తర్వాత దాపర యుగం వచ్చి కలియుగం వస్తుంది కలియుగంలో సోషల్ మీడియా యుగం వస్తుంది ఆ యుగంలో మీరు ట్రోల్స్గా పుట్టి వేధించండి నాగేశ్వర్లు అంటోడు ఏదైనా మాట్లాడితే వెంటనే బండబూతులు తిట్టండి అని వాళ్ళ వరమిచ్చిపోయాడు పాప రావణాసురు పైన అపారమైన గౌరవం నాకు అందువల్ల రావణాసురుని వరప్రసాదితులను మనం ముట్టుకోవద్దు ముట్టుకున్నా మనం ఏం చేయలేము ఎందుకంటే రామబాణము తాకి వైకుంఠానికి వెళ్ళిన మానీయుడు అందువల్ల అలాంటి వాడికి భయపడకుండా మీ అభిప్రాయాలు మీ ప్రశ్నలు సమాజాన్ని చైతన్యం కలిగించే మీ ఆలోచనల్ని నిరంతరం లక్షల మందికి పంపించుకోవడం ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చగలమని చెప్తూ